నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడతాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అఖండ 2 మూవీ ఆగడం వెనుక కీలక వ్యక్తులు అంటే లైక్ జగన్ ఉన్నారు, అలాగే అండ్ చిరంజీవి ఫ్యామిలీ కూడా ఉంది, ప్రొడ్యూసర్స్ ఒకరిద్దరు ఉన్నారు అనే వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. సో నిజంగానే అంత పెద్ద స్కెచ్ చేసి దాన్ని ఆపాల్సిన అవసరం ఎందుకు ఉంది అని అంటారు? నిజంగానే వాస్తవం అంటారు ఆ వార్త?
అంటే మామూలుగా వీటిని కాన్స్పిరసీ థియరీస్ అంటారు. కాన్స్పిరసీ థియరీస్ అనేవి జ్యూసీగా ఉంటాయి, ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అందరికి కూడా.
అవును,
గాసిప్స్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు.
ఉండరు. అవును
మామూలు కూలి పని చేసుకునే పామర్ల దగ్గర నుంచి కూడా పెద్ద పెద్ద మేధావుల వరకు కూడా గాసిప్స్ అనేవి ఇష్టపడతారు.
అవును
సో అలాగా ప్రతి ఏది జరిగినా దాని వెనక కాన్స్పిరసీ థియరీలు బయటకు వస్తాయి. సో ఇప్పుడు బాలయ్య సినిమా దీనికి పెద్ద హైప్ వచ్చింది. ఆయన కెరీర్లోనే హై బడ్జెట్ సినిమా, తర్వాత పాన్ ఇండియా సినిమా, బిజినెస్ ఎక్కువైన సినిమా, ఇలాగా అనేక రికార్డులు బాలయ్యకు ఉన్నాయి. ఇది చాలా ప్రెస్టీజియస్ సినిమా బాలయ్య కెరీర్లో 110వ సినిమా. కాబట్టి దీన్ని గందరగోళపరచాలని కొంతమంది, బాలయ్యని దెబ్బతీయాలని, కెరియర్ని ఇబ్బంది పెట్టాలని ఈ సినిమాని ఆపారు అనేది ఒక వెర్షన్. ఆపాల్సిన అవసరం ఎవరికి ఉంది? ఇద్దరికే ఉంది. ఒకరు జగను, జగన్కి బాలయ్యకి పడదు. జగన్ని ఆ మధ్య కూడా బాలయ్య కూడా సైకో అని మాట్లాడడం అవన్నీ చేశాడు కాబట్టి అంతకు ముందు నుంచి కూడా బాలయ్యకి జగన్కి గొడవలు ఉన్నాయి.
అవును అవును.
సో అట్లాగే కూటమికి జగన్కి కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి బాలయ్యని ఇబ్బంది పెట్టాలని జగన్కి మోటివ్ అయితే ఉంది, జగన్కి ఉంది.
పొలిటికల్ గా కూడా.
అదొకటి. రెండవది ఇంకెవరికి ఉంది? మెగా ఫ్యామిలీకి. మెగా ఫ్యామిలీకి బాలయ్యకి ముందు నుంచి పడదు. ఇంతకుముందు కూడా చాలా వాళ్ళేంది మా బ్రీడ్ వేరు మా బ్లడ్ వేరు అని మాట్లాడాడు. అప్పుడు కూడా నాగబాబు ఏంటి మీ బ్లడ్ ఏంటి, మీ బ్రీడ్ ఏంటి, నువ్వేమన్నా రాయల్ వంశమా అదే ఆయన వీడియో కూడా అప్పుడు చేశాడు. అట్లాగే వీళ్ళిద్దరి మధ్య ఒక కోల్డ్ వార్ నడుస్తుంది. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో ఎవరు పెద్ద, చిరంజీవి దాసరి తర్వాత చిరంజీవి పెద్ద మనిషిగా ఇండస్ట్రీ సమస్యలను పరిష్కరించాలని ఆయన ట్రై చేస్తున్నారు. ఆయన కొంత దానికోసం పర్సనల్గా కూడా కొంత ఖర్చు పెట్టి కరోనా టైంలో కూడా చాలామందికి హెల్ప్ చేశారు చిరంజీవి. రెండవది పవన్ కళ్యాణ్ని మీద ఆధారపడే చంద్రబాబు అధికారంలోకి వచ్చాడు. అక్కడ పవన్ కళ్యాణ్ లేకపోతే తెలుగుదేశం ఈ స్థాయి పుంజుకునేది కాదు. ముఖ్యంగా ఒక క్రైసిస్లో ఉన్నప్పుడు చంద్రబాబు జైల్లో ఉండి లోకేష్ ఢిల్లీకి వెళ్ళిపోయి పార్టీని నడిపే వాళ్ళు లేని ఒక వ్యాక్యూమ్ ఉన్నప్పుడు, ఒక నిరాశ నిస్పృహల్లో తెలుగుదేశం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ ముందుకొచ్చి అసలు ఎన్ని సీట్లు ఏంటనేవి ఏమీ లేకుండా నేను మద్దతు ఇస్తున్నా, మా పొత్తు ఉంటుందని అనౌన్స్ చేయడం అనేది పెద్ద టర్నింగ్ పాయింట్ అది.
అవును.
సో అందుకని పవన్ కళ్యాణ్ చాలా విషయాల్లో తగ్గి కూడా జగన్ని ఓడించాలన్న దీంతో ఓట్లు చీలకూడదని దీంతో ఉంటున్నాడు. కాబట్టి కానీ బాలయ్యకి అది కష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఆ ఫ్యామిలీ మళ్ళీ డిపెండ్ అవ్వకూడదు మనం అనుకుంటే, ఆ ఫ్యామిలీని అసలు పట్టించుకొని నేను కేర్ చేయను అన్న బాలయ్య ఇప్పుడు అదే ఫ్యామిలీలో ఉన్న పవన్ కళ్యాణ్ మీద డిపెండ్ అయ్యి తన బావ కావచ్చు, తన అల్లుడు కావచ్చు, అక్కడ గవర్నమెంట్ ఫామ్ చేయాల్సి రావడం అనేది బాలయ్యకి డైజెస్ట్ కాదు.
ఇంచుమించు గవర్నమెంట్ ఫామ్
రెండోది, బాలయ్య ఏంటంటే పొలిటీషియన్ కాదు ఆయన ఎప్పుడు. ఆయనకి ఏంటంటే ముందు నుంచి కూడా ఫిల్టర్స్ ఉండవు ఆయన మాటలకు కానీ బాడీ లాంగ్వేజ్కి కానీ. లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకునే టైపు కాదు. పొలిటీషియన్స్కి ఆ లక్షణాలు ఉండాలి. అంటే నువ్వు బయట వాడిని కత్తితో పొడవాలని లోపల ఉన్నా కూడా కౌగిలించుకునే నేచర్ పొలిటీషియన్కి ఉండాలి. కానీ బాలయ్యకి అది లేదు.
ఉండాలి.
ఆయన మనసులో ఏమంటే అదే డైలాగ్ ఉంది కదా ఈడియట్లో, ఇక్కడ ఏమనుకుంటే అది చెప్తా, ఇక్కడ ఏమనుకుంటే ఇది ఇక్కడ, అట్లాంటి క్యారెక్టర్ బాలయ్య.
అవునవును.
సో దానివల్ల చిరంజీవి ఫ్యామిలీకి కానీ ఇటు పవన్ కళ్యాణ్కి కూడా బాలయ్య పట్ల కోపం ఉంది. ఎందుకంటే మొన్న అసెంబ్లీలో కూడా చిరంజీవిని వాడు వీడు అన్నట్టుగా మాట్లాడడం, తర్వాత జనసేన మంత్రిని నువ్వెవడయ్యా నన్ను నా పేరు 9వ ప్లేస్లో పెట్టడం నువ్వు అని ఆయన్ని అసెంబ్లీలో అడగడం, అంటే ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ హర్ట్ అయ్యాడు. చిరంజీవి కూడా సమాధానం కూడా ఇచ్చాడు. సో ఇలా వీళ్ళ మధ్య మెగా ఫ్యామిలీకి బాలయ్యకి మధ్య ఒక కోల్డ్ వార్ అయితే నడుస్తుంది. కాబట్టి బాలయ్య కెరీర్ని దెబ్బకొట్టాలని అనుకునే వాళ్ళలో సెకండ్ ప్లేస్లో చిరంజీవి ఉంటాడు, ఫస్ట్ ప్లేస్లో జగన్ ఉంటాడు. సో వీళ్ళిద్దరికీ ఆపాల్సిన ఒక మోటివ్ అయితే ఉంది.
అవసరం ఉంది.
సో కాబట్టి వీళ్ళిద్దరూ ఆపారు అని కొంతమంది ఏమో జగన్ ఆపాడని, కొంతమంది ఏమో చిరంజీవి ఆపాడని దీని మీద వస్తున్నాయి.
అవును.
నిజంగా వాళ్ళిద్దరే ఆపినారు అనుకుందాం, ఎట్లా ఆపగలరా అది పక్కన పెడదాం, ఆపారు అనుకుందాం. బాలయ్య ఎందుకు మరి దాన్ని రిలీజ్ ప్రెస్టేజియస్గా తీసుకొని రిలీజ్ చేయలేదు?
అవును.
ఎందుకు ఇక్కడ చంద్రబాబు అధికారంలో ఉన్నాడు వాళ్ళ బావ, అక్కడ మోడీ చంద్రబాబు మీద డిపెండ్ అయిన ప్రభుత్వం ఉంది, మోడీ ఉన్నాడు. వీళ్ళు ఎవరు మాట్లాడినా పిఎంఓ నుంచో ఇటు చంద్రబాబు వైపు నుంచో వాళ్ళకి వెళ్ళుంటే ఫోన్ కాల్ ఈరోజు ఇంత రిస్క్ చేయరు. ఈరోజు తెలిసి ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ అన్నీ కూడా తెలుసు, తెలిసి కూడా వాళ్ళు ఎందుకు దిగారంటే రాని ఎవరు వస్తారా అని మన సమస్య పరిష్కరిద్దామా చేయమని వాళ్ళనే అడుగుదాం అన్న పద్ధతిలో వాళ్ళు వెళ్ళారు.
ఖచ్చితంగా తెలుస్తుంది వాళ్ళకి. బట్ గట్టి రీజనే వెనకుందన్నది అయితే క్లియర్ పిక్చర్ అర్థమవుతుంది.
గట్టి రీజన్ ఉంది కదా క్లియర్గా. కాబట్టి ఇక్కడ రెండోది, ఇప్పుడు మన అసలు విషయానికి వస్తే జగన్ ఎలా ఆపగలడు? జగన్కి ఏమి అంత బలం ఉందా జగన్కి? అంటే బాలయ్య సినిమాని ఆపగలిగిన పరిస్థితిలో జగన్ ఉన్నాడా ఇవాళ? జగన్ డిఫెన్స్లో ఉన్నాడు, తనని తాను కాపాడుకోవాలి, తన పార్టీని కాపాడుకోవాలి, ఎవరు జైలుకి ఎప్పుడు వెళ్తారో తెలియని పరిస్థితి. మా టోకెన్ వస్తే మేము జైలుకి వెళ్ళాలి సార్ అని అందరూ అంటున్నారు జగన్ పార్టీలో, అంత పరిస్థితి ఉంది అక్కడ.
అవును.
సో చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళంతా వీక్ అయిపోయారు పార్టీలో. రోజా కానీ, నాని కానీ, వంశీ కానీ వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు.
అవును.
జగన్ ఒక్కడే కొట్లాడాలని పరిస్థితి అక్కడ ఏర్పడింది. కాబట్టి ఇప్పుడు జగన్ ఆత్మరక్షణ పరిస్థితిలో ఉన్నాడు. అతను వచ్చి బాలయ్యని దెబ్బతీసే పరిస్థితి ఉందా? అతను చెప్తే హీరోస్ వాళ్ళు వింటారా?
ఉమ్,
కాబట్టి జగన్ దీన్ని ఆపగలిగిన నమ్మశక్యంగా అయితే లేదు.
ఉమ్,
రెండోది మెగా ఫ్యామిలీ. చిరంజీవి మామూలుగా నాకు తెలిసి ఇప్పుడు అలాంటి పనులు చేయడు.
ఉమ్, ఉమ్.
అంటే వాళ్ళ సినిమా ఆపడము ఇట్లాంటివి ఎప్పుడు ఆ పనులు ఆయన చేయడు.
సెకండ్ గ్రేడ్ పనులు చేసే అలవాటు ఇవ్వలేదు.
ఆయన ఎప్పుడు పాజిటివ్గా తన సినిమాని చేసుకుంటూ వెళ్తాడు తప్ప వాడి సినిమాని ఆపాలి, వీళ్ళ సినిమాలు ఆపాలి అనేది నేను కూడా సినిమా ఇండస్ట్రీలో 20 ఏళ్ళుగా ఉంటున్నా, నాకు పరిచయాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్.
చిరంజీవి ఆ పని చేయడు. ఒకవేళ చేయాలనుకున్నాడు అనుకో కోపంతో, ఆయన ఎక్కువ పవర్ఫుల్లా, బాలయ్య ఎక్కువ పవర్ఫుల్లా పొలిటికల్గా?
అవును
కాబట్టి ఇదంతా కూడా ఏంటంటే అదేదో ఆడలేక మధ్యలో ఓడని పాత సామెత ఉంది.
అవును
సో నువ్వు మధ్యలోని కొట్టలేక అది బాగాలేదని చెప్పినట్టుగా ఉంది తప్ప, అంటే బాలయ్య సినిమా ఆగిపోవడం వెనక జగను మెగా ఫ్యామిలీ ఉందంటే ఇంకా అవమానం బాలయ్యకి యాక్చువల్.
అవును అవును
అంటే వీళ్ళిద్దరిని నువ్వు డీల్ చేయలేకపోయినావని, నువ్వు ఒట్టి మాటలు తప్ప అసలు విషయం వచ్చినప్పుడు డీల్ చేయలేకపోయాడు బాలయ్య అనేదే కదా అది.
అవును.
సో బాలయ్య ఫ్యాన్స్ తెలుసో తెలియక అలాంటి వాదన తీసుకొస్తున్నారు, కానీ అది కూడా రాంగ్ అండి.
ఉమ్,
క్లియర్గా ఏంటంటే బాలయ్యకి ఇవన్నీ తెలియకపోయి ఉండొచ్చు, ముందుగా వీళ్ళు ప్రొడ్యూసర్లు చెప్ప ఉండకపోవచ్చు.
ఉమ్,
ప్రొడ్యూసర్లు ఓవర్ కాన్ఫిడెన్స్తో హీరోస్ చేయలేరులే, చేసినా కూడా లీగల్గా మన బ్యానర్ అది వేరు కాబట్టి కోర్టు కూడా మనల్ని ఆపదనేది వీళ్ళు అనుకోని ఉండొచ్చు.
ఉమ్,
కానీ హీరోస్ వెళ్ళడం, కోర్టు కూడా వాళ్ళ వాదంతో ఏకీభవించడం, అందువల్ల వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పడిపోయినాయి.
ఉమ్.
వీళ్ళ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల బాలయ్యకి ముందు చెప్పకుండా.
అవును.
రెండోది, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం బాలయ్యకి కూడా 10 కోట్లు ఇవ్వాలి,
ఉమ్,
డైరెక్టర్కి కూడా 3 కోట్లు ఇవ్వాలి అనేది కూడా అంటున్నారు. అందువల్ల ఇప్పుడు బాలయ్యని పోయి డీల్ చేయమని అడగలేరు కదా, ఎందుకంటే ఆయనకే డబ్బులు ఇవ్వాలి వీళ్ళు, కాబట్టి అడుగుండకపోవచ్చు.
అవును అవును. ఉమ్.
బాలయ్య కూడా ఇంత రిస్క్ తీసుకొని నేను ఎవడోనో పట్టుకొని నేనెందుకు రిలీజ్ చేయించుకోవాలి, వీళ్ళది కదా తప్పు అని ఆయనకే కోపం ఉంటుంది కదా, నాకే వీళ్ళు 10 కోట్లు ఎగ్గొట్టారు, నేనెందుకు ఇప్పుడు చేయాలి, ఆగిపోతే ఆగిపోయి నా కెరీర్ ఏమవుతుందని.
ఏం జరుగుతుందని. అవును అవును.
ఆయనకి సినిమాలు ఉంటాయి, ఆయనకేమి ఈ సినిమా ఆగినా ఆగిపోయినా ఆయన కెరీర్ పెద్ద నష్టం ఏం లేదు.
ఉమ్,
సో ఆ రకంగా బాలయ్య అనుకోండొచ్చు, నేనెందుకు వీళ్ళ కోసం అంత రిస్క్ తీసి నేను ఎవడోనో పోయి నేను అడుక్కోవాలి.
ఉమ్,
బాలయ్యకి కూడా కొంత ఆత్మాభిమానం ఎక్కువే ఉంటుంది, ఎవరినో పోయి అడుక్కో.
ఉమ్.
అప్పుడంటే ఆయన కాల్పులప్పుడంటే అది లైఫ్ అండ్ డెత్ ఇష్యూ కాబట్టి ఖచ్చితంగా ఆయన ఎవరినైనా ఎప్పుడైనా కూడా మన ఆత్మాభిమానం దేనికైనా కూడా ఇఫ్స్ అండ్ బట్స్ ఉంటాయి, ఎక్సెప్షన్స్ ఉంటాయి.
అవును. అడగాల్సి వచ్చింది. ప్రాణాల దగ్గరికి వెళ్ళేసరికి నో ఎక్సెప్షన్స్ ఇక్కడ.
ప్రాణాల దగ్గరికి వచ్చినప్పుడు మనం ఎవరినైనా అడుక్కుంటాం, ఎక్సెప్షన్స్ కాదు కదా. తన్ను మాలిన ధర్మం మొదలు చెడ్డ బేరం అని పాత సామెత ఉంది.
అవును
అంటే నువ్వు ఫస్ట్ ఉండాలి కదా, ఆ తర్వాత కదా ఆత్మ ఉంటే కదా ఆత్మాభిమానం ఉండేది.
అవును.
ఆత్మ అంటే నువ్వు అనుకుందాం. సో కాబట్టి బాలయ్య ఈ కాంటెక్స్లో ఆయనకి పోయి ఎవరినో పట్టుకొని సినిమాని వాళ్ళకి ఇప్పుడు వాళ్ళు కూడా అడుగుతారు హీరోస్ వాళ్ళు, సార్ మరి మీ సినిమా డిస్ట్రిబ్యూషన్ అంతా మాకు ఇస్తారా, మాకు మరి ఇంత అప్పులు ఉన్నాయి ఇవ్వలేదు వీళ్ళు, మీరు హామీ ఇస్తారని అడుగుతారుగా బాలయ్య చెప్తే వాళ్ళు కూడా.
అవును.
కాబట్టి అందుకని బాలయ్య కూడా నాకే వీళ్ళు 10 కోట్లు ఎగ్గొట్టారు, 40 కోట్లు రెమ్యునరేషన్ అని చెప్తున్నారండి ఈ సినిమాకి బాలయ్యకి, ఇందులో 10 కోట్లు ఎగ్గొట్టారు అనేది వస్తున్న వార్త. సో పైగా అమ్ముకున్నారు మంచిగా వీళ్ళు, 145 కోట్లు థియేటర్ బిజినెస్, ఒక 100 కోట్ల వరకు ఓటీటీ అండ్ శాటిలైట్ అయినాయి, డబ్బులు మంచిగా వచ్చాయి.
డబ్బులు రాబట్టేసుకున్నారు.
వీళ్ళకి నేనెందుకు, నాకే ఎగ్గొట్టిన వాళ్ళు వీళ్ళకి నేను ఎందుకు హెల్ప్ చేయాలని బాలయ్య కూడా అనుకోవచ్చు. కాబట్టి ఇక్కడ జగన్ను చిరంజీవిను నిందించడం కరెక్ట్ కాదు. ఈ డైనమిక్స్, ఈ పాలిటిక్స్ ఇంటర్నల్గా అర్థం చేసుకోవాలి సినిమాలో, దాన్ని బట్టే విషయాలు అర్థమవుతాయి తప్ప బాలయ్య ఫ్యాన్స్ ఏంటంటే వాళ్ళు అప్సెట్ అయిపోయారు, ఊహించలేదు.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు లాస్ట్ సెకండ్ లోని.
అంటే గవర్నమెంట్స్ ఉన్నాయి, బాలయ్యకి ఇది ఉంది, ఈ టైంలో ఇట్లాగా సినిమా ఆగిపోతుందని ఎవరు కూడా ఊహించలేదు. అది వాళ్ళకి ఒక షాక్గా ఉంది, అవమానకరంగా ఉంది.
అవును.
వైసీపీ వాళ్ళు గమ్మున ఉండరు కదా, వాళ్ళు ఇంకా.